రోజు రోజుకి పెరుగుతున్న ఎండలను దృష్టిలో పెట్టుకొని బాటసారులకు ఎంతో కొంతమంది దాహతిని తీర్చేందుకు విద్యా కాఫీ సౌజన్యంతో విజయవాడ కాళేశ్వరం మార్కెట్లో చిరు వ్యాపారస్తులకు, బాటసారులకు సుమారు 2000 మందికి పైగా ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యా కాఫీ సేల్స్ మేనేజర్ అవినాష్ మాట్లాడుతూ ప్రతి మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండేటట్లు విద్యా కాఫీ ఉత్పత్తులు 2 రూపాయల దగ్గర నుంచి కేజీ ప్యాకెట్ వరకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయని చెప్పారు. వ్యాపారమే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటామని, అందులో భాగంగా ఈరోజు కాళేశ్వరం మార్కెట్ వద్ద బాటసారులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. ప్రజలకు సేవ చేయడంలో ఎప్పుడూ ముందు ఉండే విద్యా కాఫీ చైర్మన్ శ్యామ్ ప్రసాద్ ఆదేశాల మేరకు ఈరోజు మజ్జిగ పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొని మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.